మాస్టర్లకి, టీచర్లకి, కూడి వచ్చిన మీ అందరికీ నమస్కారాలు. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ జరుగుతుందంటే మమ్మీలే ఎక్కువగా ఉన్నారు, డాడీలు తక్కువగా వచ్చారు. మమ్మీ డాడీ వస్తేనే వాళ్ళు చెప్పే మాటలు మనకి బాగుంటాయి, మాస్టర్లు చెప్పేవి. అలాగే మనం ఇంటి దగ్గర ఒకళ్ళ తల్లి దగ్గర తీసిన తండ్రి ఖండించి కండక్షన్ పెట్టేటట్టు పిల్లల్ని ఉండాలి భయపెట్టి. అలాగే ఈరోజు ఈ పేరెంట్స్ మీటింగ్ జరుగుతుందంటే మన స్కూలు అభివృద్ధి, స్టడీ చాలా బాగుంది. ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ, తెలుగు మీడియాలు. అలాగే ఈరోజు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురిని పెంచడమే కష్టం. ఇంట్లో గొడవ చేస్తే ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియక మనం బాధపడుతుంటాం. స్కూల్లో పిల్లలు కొట్టుకొని మాస్టర్ దగ్గరకు వస్తే మాస్టర్ ఒక దెబ్బ కొట్టి క్లాసులో కూర్చోబెట్టి చదువు చెబుతుంటారు. ఆ పిల్లలు ఏడ్చుకుంటూ మన ఇంటి దగ్గరకు వచ్చి, స్కూల్ నుంచి మన ఇంటి దగ్గరకు వచ్చి మమ్మీ డాడీ చెప్పి వాళ్ళని తీసుకొచ్చి స్కూల్ దగ్గర గొడవ చేస్తుంటారు. దయచేసి అలా చేయొద్దు. ఎవరో ఒకళ్ళు ఉంటారు మాస్టర్లు గడ్డి తినోళ్ళు, కానీ పెండ్యాల స్కూల్ మాస్టర్లు చాలా మంచి వాళ్ళు, మంచిగా చదువు చెబుతారు. ఈ చిన్న అవకాశం, thank you so much మీ అందరికీ.